హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో మృగశిర కార్తె సందర్భంగా నిర్వహించిన చేప ప్రసాద కార్యక్రమం విజయవంతమైందని నిర్వాహకులు బత్తిని సోదరులు సంతృప్తి వ్యక్తం చేశారు. గతేడాది కంటే ఈసారి ఎక్కువ సంఖ్యలో చేప ప్రసాదం కోసం తరలివచ్చారని బత్తిని సోదరుల్లో ఒకరైన బత్తిని శివశంకర్ గౌడ్ తెలిపారు. 2 రోజుల పాటు కొనసాగిన చేప ప్రసాదం కార్యక్రమానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరించిందని, ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్ని ప్రభుత్వ విభాగాలతో సమన్వయం చేస్తూ కార్యక్రమ విజయవంతానికి తోడ్పడ్డారని సంతోషం వ్యక్తం చేశారు.
ఇంకా పొన్నం గారు దగ్గర మొత్తం అన్ని కోఆర్డినేషన్ చేసుకుని అన్ని మీటింగ్లలో కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారండి. ప్రతి డిపార్ట్మెంట్ కూడా పోలీస్, ఆర్ఎన్బి, పోలీస్, ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్ కూడా చాలా మంచిగా అంటే సపోర్ట్ చేశాయండి. పబ్లిక్ కూడా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువ వచ్చింది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా మంచి ఏర్పాట్లు చేశాయండి. ఎందుకంటే బ్యారికేటింగ్ ఎప్పుడైనా ఫిష్ ప్రసాదం వరకే ఉంటుండే, ఈసారేమో మొత్తం గేట్ వరకు బ్యారికేటింగ్ చేసుకుంటే వాళ్ళ పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా మంచిగా చేసిందండి.